రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ఒకే వేదికపైకి రానున్నారు. దీనికి సంబంధించిన షెడ్యూల్ కూడా ఖరారైందే. ఈ మేరకు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబుకు లేఖ రాశారు రేవంత్ రెడ్డి. చర్చలకు రావాలంటూ ఆహ్వానించారు. ఉమ్మడి Andhra Pradesh రెండుగా విడిపోయి పదేళ్లు దాటిందే. రెండు వేల పద్నాలుగులో విభజన జరిగినా ఇప్పటి వరకు సమస్యలు అలాగే ఉన్నాయి. మొన్నటి వరకు ఉమ్మడి రాజధానిగా ఉంటూ వచ్చిన Hyderabad కాలపరిమితి సైతం ముగిసిపోయింది. ఈ ఏడాది జూన్ రెండవ తేదీన పాలనాపరంగా Hyderabad తో ఏపీకి ఉన్న సంబంధాలు తెగిపోయాయి. Andhra Pradesh పునర్విభజన చట్టంలో పొందుపరిచిన మెజారిటీ అంశాలు పరిష్కారానికి నోచుకోవట్లేదు. ఎక్కడి ఆస్తులు అక్కడే ఉన్నాయి. వాటి విలువ సుమారు లక్షన్నర కోట్ల రూపాయలు. ఈ విభజన సమస్యలను పరిష్కరించడానికి కేంద్ర ప్రభుత్వం కూడా పెద్దగా ఆసక్తి చూపట్లేదు. గతంలో కేంద్ర కేబినెట్ కార్యదర్శి రాజీవ్ గౌబా రెండు మూడు సార్లు ఇరు రాష్ట్రాల ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులతో సమావేశమయ్యారు గానీ సమస్యలు పెద్దగా కొలిక్కి రాలేదు. ఈ విభజన చట్టాన్ని సవాల్ చేస్తూ పలు పిటిషన్లు సుప్రీంకోర్టులో దాఖలయ్యాయి కూడా. Congress పార్టీకి చెందిన మాజీ లోక్సభ సభ్యుడు ఉండవల్లి అరుణ్ కుమార్, Telangana వికాస కేంద్ర సహా మరికొందరు ఈ పిటిషన్లను దాఖలు చేశారు. రాష్ట్ర విభజన సహేతుకంగా జరగలేదని, ఫలితంగా రెండు రాష్ట్రాల మధ్య అనేక సమస్యలు తలెత్తుతున్నాయనేది వారి వాదన. పునర్విభజన చట్టంలోని షెడ్యూల్ తొమ్మిదిలో పొందుపరిచిన తొంభై ఒక్క ఇన్స్టిట్యూషన్స్, షెడ్యూల్ పది కింద చేర్చిన నూట నలభై రెండు ఇతర సంస్థల్లో అధిక భాగం Hyderabad లోనే ఉన్నాయని వారు సుప్రీంకోర్టు దృష్టికి తీసుకెళ్లారు. విభజన సమస్యల పరిష్కారం దిశగా చంద్రబాబు తొలి అడుగు వేశారు. ఈ క్రమంలో రేవంత్ రెడ్డితో ముఖాముఖి భేటీకి ప్రతిపాదించారు. ఈ మేరకు ఇటీవలే ఆయనకు లేఖ రాశారు. ఈ నెల ఆరవ తేదీన శనివారం సమావేశం అవుదామంటూ సూచించారు. విభజన సమస్యలను పరిష్కరించుకుందామని కోరారు. ఈ లేఖకు రేవంత్ రెడ్డి సానుకూలంగా స్పందించారు. ఈ మేరకు చంద్రబాబుకు రిప్లై ఇచ్చారు. కొద్దిసేపటి కిందటే ఈ లేఖను పంపించారు. చర్చలకు రావాలంటూ ఆహ్వానించారు. ఆరవ తేదీన శనివారం మధ్యాహ్నం Hyderabad లోని మహాత్మా జ్యోతిబా పూలే భవన్లో సమావేశం అవుతామని చెప్పారు. మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో ఘన విజయం సాధించినందుకు చంద్రబాబుకు శుభాకాంక్షలు తెలిపారు. నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినందుకు అభినందనలు తెలిపారు. ముఖాముఖి సమావేశం ద్వారా విభజన సమస్యలను పరిష్కరించుకుందామంటూ చొరవ తీసుకోవడం, ముందుకు రావడం పట్ల కృతజ్ఞతలు తెలిపారు. చంద్రబాబు అభిప్రాయాలతో తాను పూర్తిగా ఏకీభవిస్తున్నానని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఇలా పరస్పరం సమావేశం కావడం ద్వారా రెండు రాష్ట్రాల సమస్యలను పరిష్కరించుకోవచ్చని అన్నారు. రెండు రాష్ట్రాల మధ్య సత్సంబంధాలు ఏర్పడతాయని, ప్రజల మధ్య సోదరభావం పెరుగుతుందని వ్యాఖ్యానించారు.